హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to jessy vlogs and cooking. ఈరోజు పెసరట్టు చేస్తున్నాం, చూడండి ఫ్రెండ్స్. ఈరోజు పెసరట్టు చేస్తున్నాం, చూడండి ఫ్రెండ్స్. ఒక పావు పెసరగుండి తీసుకున్నాం. ఇదే పావుతోని సగం బియ్యం తీసుకోవాలి. ఇవి బాగా కలుపుకొని ఇలా నీళ్ళు పోసుకొని రెండు మూడు సార్లు కలుపుకోవాలి. ఇలా మూడు సార్లు కడుక్కోవాలి. ఇప్పుడు నీళ్ళు వేసుకొని నానబెట్టుకున్నాము. ఈ వాటర్ వేసుకొని మూత పెట్టుకున్నాము. ఎనిమిది గంటలు నానాలి. ఇవి నైట్ నానబెట్టుకున్నాము. మార్నింగ్ వంట మినపగుండ్లు బాగా నానినాయి ఫ్రెండ్స్. ఇవి ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. మినపగుండ్లతో పాటు పచ్చిమిరపకాయలు, అల్లం, జీలకర్ర కలిపి మిక్సీ పట్టుకోవాలి. అల్లం చిన్నగా కట్ చేసుకోవాలి. మినపగుండ్లు వేసుకొని కొంచెం అల్లం ముక్కలు, మిరపకాయలు, పచ్చిమిర్చి, జీలకర్ర, కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకున్నాం. ఇలా మిక్సీకి వేసుకోవాలి. మినపగుండ్లని మిక్సీ పట్టుకున్నాక పిండి అంటే ఒక గిన్నెకేయండి. ఇప్పుడు రెండు స్పూన్ల ఉప్పు వేసుకున్నాం. సోలపొడి చిన్న స్పూన్తో సోలపొడి వేసుకున్నాం. ఇవి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పెన్నం పెట్టుకొని పెసరట్టు చేసుకుందాం. చూడండి ఫ్రెండ్, పెన్నం హీట్ ఎక్కింది. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోవాలి. రెండు చుక్కలు ఆయిల్ వేసుకొని ఆయిల్ రుద్దుకున్నాము. ఇప్పుడు మనం పెసరట్టు వేసుకున్నాము.
ఇలా పెసరట్టు వేసుకున్నాక కట్ చేసిన ఆనియన్స్ వేసుకోవాలి. ఇప్పుడు మనం ఆయిల్ వేసుకోవాలి. ఇట్లా పెసరట్టుని తిప్పేసుకోవాలి. పెసరట్టు కాలుతుంది. రెండు పక్కన బాగా కాలింది. ఇప్పుడు మనం తీసేసుకోవాలి. పెసరట్టుకి ముద్దల పచ్చడి బాగుంటుంది. ముద్దల పచ్చడి ఎట్లా తయారు చేయాలో చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ముద్దల పచ్చడి కావాల్సిన పదార్థాలు: ముద్దలు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, చింతపండు, ఎల్లిపాయలు, టమోటాలు వేయించుకోవాలి. పొయ్యి అంటించుకొని బాడబెట్టుకోవాలి. ముద్దలు వేయించుకోవాలి. ముద్దలు వేగిపోయినాయి. ఇప్పుడు తీసేసుకుందాం. తీసి వేరే ప్లేట్లోకి వేసుకుందాం. మళ్ళీ బాల పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాము. ఉల్లిగడ్డలు వేసుకుందాము. చింతపండు, ఉల్లిపాయలు, టమోటాలు అన్నీ వేసుకొని బాగా వేయించుకోవాలి. దీంట్లో నీళ్ళు వేయకూడదు, ఆయిల్ వేసి మగ్గించుకోవాలి. ఇవి బాగా వేగిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారాలి. చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు మిక్సీలో పల్లి వేసుకో పల్లీలు వేసుకోవాలి. సరిపడా ఉప్పు వేసుకోండి, లా ఉప్పు. మనం వేయించుకునేటివన్నీ దీంట్లో వేసుకొని మిక్సీ పెట్టుకోవాలి. కొంచెం వాటర్ వేసుకుందాము. మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకుందాము. మనం వేసుకున్న వాటర్ సరిపోలేదు, కొన్ని వేసుకున్నాము. తాలింపు వేసుకోవడానికి బాగా పెట్టుకున్నాము. ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ బాగా కాగింది. జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి, మిరపకాయలు, కొంచెం కరివేపాకు అన్నీ వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. తాలింపు బాగా వేగింది. తాలింపుని పల్లి చట్నీలోకి వేసుకోవాలి, కలుపుకోవాలి. పల్లి చట్నీ తయారైనట్టే ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది దోశలో వేసుకొని తింటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. మీరు తినండి ఫ్రెండ్స్. మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టండి. బాయ్.